హలో ఫ్రెండ్స్, నేను మీ Naga Lakshmi ని. మసాలా వడలతో మీ ముందుకు వచ్చేసాను. దానికి కావాల్సింది ఉల్లిపాయలు సన్నగా తరుక్కోండి, దాంట్లో పచ్చిమిరపకాయలు త సన్నగా తరిగి పెట్టుకోండి, కరివేపాకు సన్నగా కట్ చేసి పెట్టుకోండి, తర్వాత అల్లము పచ్చిమిరపకాయలు. ఏమండోయ్, మా ఇంట్లో ఇవాళ మసాలా వడ, మీకేమిటండి? మీరేం చేసుకోలేదా? అయితే ఈ వీడియో చూసేసి మీరు కూడా చేసుకోండి మసాలా వడ. పచ్చిమిరపకాయలు కూడా తీసుకోండి. ఇలా పచ్చిమిరపకాయలు తీసుకున్నాక శనగపప్పు ఇది, దీన్ని గ్రైండర్లో వేసేసి అన్నీ కలిపి గ్రైండ్ చేసేయండి. ఇదిగో ఆ పేస్ట్ ఇది. ఉల్లిపాయలు అన్నీ కలిపేసేయండి అందులో. అంటే ఉల్లిపాయలు గ్రైండ్ చేయొద్దు, ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు పచ్చిమిరపకాయలు అల్లం మాత్రమే గ్రైండ్ చేయండి శనగపప్పుతో. ఆ మిగతావి అలా తరిగి పెట్టేసుకుని అన్నీ కలిపేసుకోండి. కొంచెం గరం మసాలా వేసుకోండి. ఎంత బాగుంటాయోనండి, మీరు కూడా చేసుకోండి. ఈజీనే, ప్రతిదీ ఈజీగానే అని చెప్తున్నాను. మీరు వీడియో చివరి వరకు చూడండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. చివరి వరకు చూడండి వీడియో. అదిగో ఆ మసాలా వడలు అలా వేగాక తీసేసుకోండి. మసాలా వడలు రెడీ అయిపోతాయి. అంతే, ప్లేట్లోకి తీసేసుకోండి. దాంతో పచ్చళ్ళు, అల్లం, నిమ్మకాయ కారమును పుదీనా చట్నీ పెట్టానండి. దాంతోపాటు ఊరికే ఎవరన్నా కారం కావాలంటే వేసుకోవచ్చు, లేదంటే మామూలుగా కారంగానే ఉంటాయి కదా, తినేసేయచ్చు.
సామాజిక వర్గాల సంక్షేమాన్ని కాంక్షిస్తూ తెలంగాణ ప్రభుత్వం కీలక బిల్లులను శాసనసభలో ప్రవేశపెట్టింది.
అంతే, మసాలా వడ రెడీ అయిపోయిందండి. చూడండి ఎంత బాగున్నాయో, చూసేందుకే చాలా బాగున్నాయి.
ఎస్సీ వర్గీకరణ, బీసీ రంగాలు, సంస్థలు, విద్య, ఉద్యోగాల్లో నలభై రెండు శాతం రిజర్వేషన్లు కల్పించేందుకు ఉద్దేశించిన బిల్లులను ప్రభుత్వం సభలో పెట్టింది.
బాగున్నాయి, చాలా బాగున్నాయండి, చాలా బాగున్నాయి.
ఎస్సీ వర్గీకరణ హేతుబద్ధీకరణ బిల్లును మంత్రి దామోదర రాజనరసింహ ప్రవేశపెట్టారు.
మసాలా వడ రెడీ అయిపోయింది. మీరు చేసుకుంటారా?
బీసీ రిజర్వేషన్లకు సంబంధించి రెండు బిల్లులను బీసీ సంక్షేమ శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ సభ ముందు.
నచ్చిందా? ఎంత బాగుందో చూడండి.